गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
చంద ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కోనాయపాలెం గ్రామంలోని షిరిడి సాయినాథ స్వామి మందిరంలో వేచేసి ఉన్న ఘన వరసిద్ధి వినాయక స్వామి వారు తొమ్మిది సంవత్సరాలుగా పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం అంగరంగ వైభవంగా మన గ్రామంలోని పిల్లలు పెద్దలు అందరూ కలిసి, గ్రామ ప్రజలు పెద్దలు అందరూ కలిసి స్వామివారి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిపి రేపు ఫస్ట్ తారీఖు గుడిమెట్ల గ్రామం నిమజ్జనాన్ని బయలుదేరి వెళ్తారు. కావున ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, మంచి ఆరోగ్యాలతో ఉండాలని కమిటీ తరఫున అందరం కోరుకుంటున్నాం.
ఎన్ని రోజులండి కార్యక్రమాలు?
ఐదు రోజులు, ఆరు రోజులు.
ఐ ఆ రోజులు ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి?
ఆ రోజు ఊరేగింపు, స్వామివారికి కోలాటం, అన్నదాన కార్యక్రమం ఫస్ట్ తారీఖు.
ఎన్నో తారీఖు అండి?
తర్వాత డీజే, బాంబులు అవన్నీ చేసుకొని రావణపేట వెళ్తాం.
రైట్, ఓకే ఓకే
మండలం కోనాపాలెం గ్రామం నుండి శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో నుంచి తొమ్మిది గత తొమ్మిది సంవత్సరాల నుంచి వినాయక ఉత్సవాలు మేము నిర్వహించామండి. మాకు వినాయక ఉత్సవాలు అంటే ఎంతో సంతోషకరమైన వాతావరణం, పండగ వాతావరణం అండి. మా గ్రామంలో ప్రతి ఒక్కరు మాకు చందా అయినా ఏదైనా సరే వెనకాడకుండా ఇస్తారు. మా గ్రామంలో ముఖ్య అతిథులు ఇద్దరు ఉండారండి, వాసిరెడ్డి శివరామ ప్రసాద్ గారు, అట్లానే గుత్తికొండ రాంబాబు గారు. మాకు ముందుండి సహాయం చేయాలన్నా కూడా వినాయకుడు అంటే ఆయన ఎంతో అభిమానంతో ముందుకు వస్తారండి. మా మేమంతా కలిసి ఈ సంబరాలు బాగా చేసుకుంటామండి. మీరు మా గ్రామానికి వచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే.
సాయిబాబా కోనాయపాలెం గ్రామంలోని సాయిబాబా మందిరం పక్కన ఉత్సవ కమిటీ, విఘ్నేశ్వర స్వామి ఉత్సవ కమిటీ అక్కడే ఏర్పాటు చేస్తాం ప్రతి సంవత్సరం.